ఈరోజు కార్తీక దీపం విశిష్టత, దాని వెనక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసం వచ్చిందంటే ప్రతి ఇంటి ముందు దీపాల సందడి మామూలే. అయితే సాధారణ సమయాల్లో ఇంట్లో దేవుడి గది లేదా దేవుడి పటాల ముందు ఉదయం సాయంత్రం వేళలో దీపం తప్పనిసరిగా పెడతారు అందరూ. ఏదైనా కారణం చేత అలా దీపం పెట్టలేకపోతే అది ఎంతో అరిష్టంగా భావిస్తారు. గృహప్రవేశం లేదా ఇంట్లో పాలు పొంగించి చేరిన తరువాత ఆ ఇంటికి సకల దేవతలను ఆహ్వానించినట్టే. ఇంట్లో ఉదయం సాయంకాలంలో పెట్టే దీపం ఆ దేవతలకు ఆహ్వానమని, దీపం వెలిగే ఇంటిని ఆ దేవతలు సందర్శిస్తారని పురాణ కథనాల్లో ఉన్నాయి. అయితే ఏదైనా కారణం చేత ఇంట్లో దీపం పెట్టలేకపోయినా, ఎక్కడికైనా వేరే ఊర్లకు వెళ్ళాలన్నా అలా చేసే ముందు నమ్మకం ఉన్న ఎవరో ఒకరికి చెప్పి ఇంట్లో దీపం పెట్టమని అడగాలి. ఒకవేళ అలా చేయకపోతే ఆ ఇంటికి దేవతల దర్శనం క్రమంగా తగ్గిపోతుంది. ఆ ఇంట్లో దారిద్ర్యం మొదలవుతుంది. అలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారమే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపం. ఏదైనా కారణం చేత ఇంట్లో దీపాలు పెట్టలేకపోయిన వాళ్ళు మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తిగా చేసి దాన్ని పెద్ద ప్రమిదలో వేసి దీపం పెడతారు. దీనివల్ల ఆ సంవత్సర కాలంలో ఇంట్లో దీపం పెట్టలేకపోయిన సందర్భాలు ఏవైనా ఉంటే ఆ రోజుల అపరాధం మొత్తం కార్తీక దీపం వల్ల సమసిపోతుంది. అంతేకాదు, దీపం వెలగని ఇల్లు నెగిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా పేరుకుపోతుంది. అందుకే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆవునేతిలో ముంచి వెలిగిస్తారు. చేసిన తప్పుల గురించి మనకు మళ్ళీ మళ్ళీ లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ప్రాయశ్చిత్తంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. ఇది కేవలం శివాలయంలో కాకుండా ఇంటిలో కూడా దేవుడి గదిలో వెలిగించడం ఎంతో శ్రేయస్కరం. అలాగే తులసి చెట్టు ఉన్న ఇంట్లో తులసి ముందు దీపం వెలగకపోవడం కూడా ఎంతో దరిద్రానికి దారితీస్తుంది. ఈ పాపాలను అన్నిటినీ పోగొట్టేదే కార్తీక దీపం. ఇక్కడ ఇంకొక విషయం, ప్రతి ఇంటికి ఇంటి పెద్ద ఉంటారు. ఈ కార్తీక దీపాన్ని ఇంటి పెద్ద వెలిగిస్తేనే దానికి సంపూర్ణ ఫలితం ఉంటుంది. ఇంట్లో ఎవరో ఒకళ్ళు వెలిగిస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు టీవీలు చూసుకుంటూ మొబైల్స్లో మునిగిపోయి, ముఖ్యంగా ఇంటి యజమాని తన పని తాను చేసుకుంటూ ఉండడం సరికాదు. ఇంటి యజమాని వెలిగిస్తే దేవతలకు ఆహ్వానం పలికినట్టు, సమస్త భూతాలకు సమాధానం చెప్పినట్టు, దిక్కులకు మొక్కులు తీర్చుకుంటున్నట్టు. చాలామంది మగవాళ్ళు దీపం పెట్టడానికి మొహమాట పడడం లేదా ఆసక్తి చూపించకపోవడం చేస్తారు. ఇది చాలా తప్పు. దేవుడి గదిలో దీపం వెలిగించడానికి మహా అయితే ఐదు నిమిషాల సమయం పడుతుంది. అంతేకాని ఆ పని జీవితంలో ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తుంది. దీపం పెట్టేటప్పుడు కలిగే స్పందనలు, వైబ్రేషన్స్ మనిషిని మానసికంగా దృఢంగా చేసి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి ఏకాగ్రత పెంచుతుంది. అలాంటి దీపారాధన ఫలితాన్ని మరెన్నో రెట్లు పొందడానికి ఆ పరమేశ్వరుడు ఇచ్చిన అవకాశమే కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించడం.
కాబట్టి ఎంత దీపాలు పెడతారో అంత అనుగ్రహం. దేవాలయ ప్రాంగణంలో కృత్తికా నక్షత్రాన్ని ప్రమాణంగా తీసుకొని దీపం పెట్టాలి. ఇంట్లో అయితే తిథిని ప్రమాణం తీసుకోవాలి. అందుకే ఇప్పటికి అరుణాచలంలో కృత్తికా నక్షత్రం నాడు జ్యోతిని వెలిగిస్తారు. అరుణాచలంలో ఆ కృత్తికా దీపోత్సవం చూడడానికి కొన్ని లక్షల మంది వస్తారు. ఆ రోజున అసలు గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశమే ఉండదు. మొత్తం జనంతో నిండిపోతుంటారు. కొండ చుట్టూ వెలుగుతున్న దీపాన్ని ఒక్కదాన్నే చూస్తారు. చూసి నమస్కారం చేస్తారు. భగవాన్ రమణులంతటి వారు కూడా అసుర సంధ్యవేళ అయ్యేటప్పటికి వచ్చేసి ఆ అరుణాచలం కొండ మీద వెలిగే దీపం కోసం ఎదురు చూస్తుండేవారు. ఆయనే పెద్ద జ్యోతిష్య రూపుడు అయినా సరే జ్యోతిని చూసి నమస్కరించేవారు. దాని అర్థం తాను జ్యోతి అయినా తనను వెలిగించే జ్యోతి ఆ పరమేశ్వరుడు ఎదురుగా ఉన్నదని భావన కావచ్చు. భారతదేశం మొత్తం మీద కృత్తికా దీపోత్సవం అంటే అంత ప్రసిద్ధి. అరుణాచలం కొండయే అగ్నిలింగం కాబట్టి ఆ కొండ మీద వెలిగించే దీపానికి అంత ప్రఖ్యాతి. అందుకే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపం కేవలం మన కోసమే కాకుండా మన పాపములను పోగొట్టి, అంతర తిమిరాన్ని చీకటిని పోగొట్టి, బాహ్యములోని తిమిరాన్ని పోగొట్టి లోపోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించడానికి పెట్టిన దీపం. కాబట్టి ఆశ్వయుజ మాసం చివరి వరకు తిదినాడు దీపం మొదలుపెట్టి కార్తీక పౌర్ణమి నాటి దీపానికి అంత గొప్పతనం ఇచ్చారు.